ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో హతజోడి గురించి తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో హతజోడి గురించి పెద్ద వీడియోలు పెట్టాను. ఆ వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఒరిజినల్ హతజోడి ఎలా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో పూజ చేయకముందు ఇలా ఉంటుంది. ఇలా మన చేతులు ముడిచినట్టుగా ఇలా ఉంటుంది. అలాగే వెనక భాగంలో చేతులు ఒకదాంట్లో ఒకటి ఇలా పెట్టినట్టుగా ఉంటుంది. దీన్ని జోడించడం అంటారు. హతజోడి అంటే జోడించడం అంటే ఇది. జోడించడం అంటే నమస్కారంలా కాదు. అందులో పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. నేను పెద్దది చూపిస్తున్నాను. ఇవి ఇలాంటివి చాలా అరుదుగా దొరుకుతాయి. మొదటి భాగంలో ఇలా ఉంటాయి, చేతులు ముడిచి వేసినట్టుగా ఉంటాయి. ఈ హతజోడి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. జనాకర్షణ, ధనాకర్షణ, వశీకరణ, వ్యాపారాభివృద్ధి, విద్యాభివృద్ధి, వాస్తుదోషాలు, తంత్రమంత్ర ప్రయోగాలు నుండి రక్షణ కలుగుతుంది.